భారతీయ ఆచార వ్యవహారాలు చాలా అర్థాన్ని కలిగి ఉంటాయి. సాంప్రదాయాలు కూడా అంతే విలువను కలిగి ఉంటాయి. ఇప్పుడు మనం భోజనం చేసే విధానమే మారిపోయింది. పూర్వకాలంలో కింద కూర్చుని అరిటాకులో భోజనం చేసేవారు. అలా అరటి ఆకులో భోజనం చేయటం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. అరటి ఆకులో భోజనం చేస్తే ఆకలి పెరుగుతుంది. అంతేకాదు, భోజనంలో ఏవైనా విష పదార్థాలు ఉంటే ఆకు నల్లగా మారిపోతుంది. అందుకే ఇంటికి వచ్చిన అతిథులకు అరిటాకులో భోజనం వడ్డిస్తారు. అలాగే తామరాకులో భోజనం తింటే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అని అంటారు. అయితే ప్రస్తుతం అంతా మారిపోయింది. టెక్నాలజీ పెరిగిపోయింది. సాధ్యమైనంత వరకు ఎవరు కూడా కింద కూర్చుని అరిటాకులో భోజనం చేయడం లేదు. భోజనానికి ప్రత్యేకంగా ఒక గది, డైనింగ్ హాల్, తిన తినడానికి ఒక డైనింగ్ టేబుల్, అరిటాకుకు బదులుగా వివిధ రకాల ప్లేట్స్ వచ్చేసాయి. చాలామందికి అసలు భోజనం ఎలా చేయాలో తెలియదు. తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదనుకుంటారు. భోజనం చేసేటప్పుడు పొరపాటున కూడా ఈ తప్పులు చేస్తే జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మరి ఆ పొరపాట్లు ఏమిటో మనం తెలుసుకొని చేయకుండా జాగ్రత్త పడదాం. భోజనం చేసే ముందు అన్నం ప్లేట్ను నమస్కరించుకోవాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అన్నపూర్ణాదేవి మనం స్వీకరిస్తున్నప్పుడు అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించుకుని తినే ఆహారం ద్వారా శక్తి బలం కలిగేలా చేయమని వేడుకోవాలి. చాలామంది భోజనం చేశాక టీలు సేవించడం, పండ్లు తినడం, స్నానం చేయడం వంటివి చేస్తూ ఉంటారు. నిజానికి భోజనం చేసిన తర్వాత ఒక గంట సేపు ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. అలా చేయడం ఆరోగ్యానికి హానికరం. చాలామంది భోజనం చేసిన వెంటనే నిద్రపోతూ ఉంటారు. అలా నిద్రపోతే అనేక ఇబ్బందులు కలుగుతాయి. ఆహారం జీర్ణం అవ్వక గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఎక్కువ శాతం మంది భోజనం చేశాక పళ్ళెంలోనే చేతులు కడుగుతూ ఉంటారు. ఇలా చేయడం దరిద్రానికి కారణం. బయటికి వెళ్ళి చేయి కడుక్కోవాలి. కావున మీరు కూడా భోజనం చేసేటప్పుడు, చేశాక ఇప్పుడు చెప్పిన విధంగా పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీదేవి కృపకు పాత్రులమై జీవితంలో దేనికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి.
మర్చిపోవద్దు.